ఇటీవల కల్కి 2989 AD చిత్రంలో నటించిన Deepika Padukone త్వరలోనే పండంటి బిడ్డకు జన్మనివ్వబోతుంది. ఇక తాజాగా తన బేబీ బంపుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసి తన ఆనందాన్ని వ్యక్తం చేసింది. అయితే కొంతకాలం క్రితం దీపిక నిజంగా ప్రెగ్నెంటా కాదా, ఆమె నిజంగా బేబీ బంపుతో ఉందా లేదా అంటూ నెటిజన్లు కొందరు సందేహించిన క్షణం కూడా ఉంది. నెలల తరబడి కొందరి వెటకారం, అవమానాలు చవిచూసింది Deepika Padukone. కొందరు బేబీ బంప్ నిజమే అన్నారు, మరికొందరు దాని ఆకారం మారుతూనే ఉందని వ్యంగ్యంగా మాట్లాడారు. ఘాటు ఘాటు వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ఎన్నో ఇవన్నీ పుకార్లు షికార్లు చేశాయి. ఇక దీపిక తన బేబీ బంప్ ఫోటోలను షేర్ చేస్తూ అలాంటి వారి నోర్లను మూయించింది. ఇక తన భర్త ranveer singh తో కలిసి తన బేబీ బంప్ ఫోటోషూట్ ని షేర్ చేయడం ద్వారా అన్నింటికీ చెక్ పెట్టింది Deepika Padukone. నిండు గర్భిణి అయిన Deepika Padukone ప్రసూతి ఫోటోషూట్ తన జీవితంలో ఒక ప్రత్యేక అధ్యయనమని చెప్పుకొచ్చింది. ఇది అద్భుతమైన వేడుక. బ్లాక్ కలర్ డ్రెస్ ఈ స్పెషల్ ఫోటోషూట్ బేబీ బంప్ ని అందంగా చూపించింది. Bollywood star hero Ranveer Singh Deepika Padukone 2018లో వివాహం చేసుకున్నారు.